కదా.
ఆ!
అంటే నా జీవితంలో ఇది చాలా అత్యద్భుతమైనటువంటి మార్పునిచ్చింది. అలా నేను చాలా వింటుంటాను.
ఓహ్!
అంటే వివాహం కాని వాళ్ళు అసలు ఇంక వీడికి పెళ్ళే కావట్లేదురా బాబు అనుకునేటువంటి వాడు కావచ్చు, ఈ అమ్మాయికి పెళ్ళి కావట్లేదు ఏంటి అనే వాళ్ళు కావచ్చు, సంతానం ఎన్ని చోట్ల తిరిగినా కావట్లేదు అనుకునేటువంటి వాళ్ళు కావచ్చు, మా వాడికి ఉద్యోగంలో స్థిరత్వం లేదనుకునేటువంటి వాళ్ళు కావచ్చు, ఆర్థికంగా బాగలేకపోతే ఖచ్చితంగా మీరు bhadrachalam కి రండి, ధనత్రయోదశి రోజు ఆ కంకణం కట్టించుకొని వెళ్ళండి.
ద్వారా. హ్మ్. హ్మ్.
ఆర్థికంగా నువ్వు వంద శాతం స్థిరత్వం అవుతావు, ఇందులో ఎలాంటి సందేహం లేదు.
హ్మ్.
ఉద్యోగంలో నీకు ఉన్నతి లేదా, లేదా ఉద్యోగమే లేదా, ఈ రెండింటికి ఏదైనా సరే ఖచ్చితంగా అత్యద్భుతంగా నెరవేరుతుంది, ఇందులో ఎలాంటి సందేహం లేదు.
హ్మ్. మార్చండి. హ్మ్.
అంటే ధనత్రయోదశి నాడు మేము అంటే మీరు ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నారు స్వామి అని అంటే, ఈ యొక్క ఫలితం అనేటువంటిది అంటే ఒక సంవత్సరం, రెండు సంవత్సరం, మూడు సంవత్సరం చూసిన వాడికి తొమ్మిది సంవత్సరం చూసిన వాడికి చాలా తేడా ఉంటుందమ్మ.
ఆ! అంతే. అవును. ప్రత్యేకంగా ఉంటుంది.
నార్మల్గా తొమ్మిది సంవత్సరాల నుంచి నేను నమ్ముకున్నటువంటి నా దైవము నా చేతి ద్వారా ఎవరికి కట్టినా కూడా వాడి జీవితం ఖచ్చితంగా మారుతుంది.
హ్మ్.
ఇప్పుడు.